వేడి వేడిగా ఏమన్నా తినాలనిపించినప్పుడు ఒక్కసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఈ రోజైతే మన వీడియో కోసం వామ్ బజ్జీలు అయితే వేస్తున్నా. వామ్ అనేది హెల్త్కి చాలా మంచిది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే వామాకుల్ని తీసుకొని టూ టైమ్స్ వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మిక్సింగ్ బౌల్ తీసుకొని టూ స్పూన్స్ శనగపిండి, అలాగే వన్ స్పూన్ బియ్యపిండి, అలాగే కొంచెం సాల్ట్, కారం, పసుపు టేస్ట్కి తగినంత చూసుకొని అయితే వేసుకోండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ లిక్విడ్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు మిక్స్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ వేసేయద్దు, సో చెక్ చేసుకుంటూ వేసుకోండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం బేకింగ్ సోడాని కూడా వేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ కడాయి పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వామాకుని ఇందులో డిమ్ చేసి ఒక్కొక్కటి అయితే వీడియోలో చూపిస్తున్నట్టుగా అయితే వేసుకోండి. ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే ఉంచండి. సో ముందు వెనకాల కూడా మంచిగా కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని తీసేయండి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది. వామ్ అనేది హెల్త్కి చాలా మంచిది. నచ్చితే ఒక subscribe చేసుకోండి.